Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా గణతంత్ర వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. విజయవాడలోని ఇందిరాగాంధీ మున్సిపల్ గ్రౌండ్లో గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. పోలీసుల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. కార్యక్రమంలో CM Chandrababu, deputy CM Pawan Kalyan, మంత్రి లోకేష్ రాష్ట్ర ప్రజల అభివృద్ధి కోరుకుంటున్నారని గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ అన్నారు. ప్రజల ఆకాంక్షలు నెరవేర్చే దిశగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పారు. గత ప్రభుత్వం భారీగా అప్పులు చేసి సమస్యలు సృష్టించిందన్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ కు కేంద్రం నుంచి ప్రత్యేక ప్యాకేజీ వచ్చేలా చేసినట్లు పేర్కొన్నారు. స్వర్ణాంధ్ర విజయం దిశగా తమ ప్రభుత్వం అడుగులు వేస్తుందన్నారు. ప్రజలకు ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆనందం కలగాలనేదే తమ నినాదమని చెప్పారు. 10 సూత్రాల అమలు ద్వారా అనుకున్న లక్ష్యాలు సాధిస్తామని వివరించారు. ఉండవల్లిలో సీఎం చంద్రబాబు గణతంత్ర వేడుకలను నిర్వహించారు.
Governor of Andhra Pradesh, Shri Abdul Nazir Ji. Tamil Nadu State Special Police Contingent is commanded by Shri A. David Raj, Reserve Inspector.
ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది Tamil Nadu State Special Police Contingent. Contingent Commander Shri A David Raj, Reserve Inspector.
Ladies and gentlemen, put your hands together for the 16th Battalion of Andhra Pradesh Special Police Visakhapatnam Contingent, saluting and honoring today's chief guest and esteemed Governor of Andhra Pradesh, Shri Abdul Nazir Ji. 16th Battalion APSP Visakhapatnam Contingent is commanded by Shri S.V. Ramana, Reserve Inspector.
ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది 16th Battalion APSP Visakhapatnam Contingent.